హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి అసలు ఈరోజు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. Because నా హ్యాపీనెస్కి కారణం ఏంటో మీకు తెలిసే ఉండొచ్చు. కిట్టిగాడు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఫర్ the first time వాడు ఇన్ని రోజుల తర్వాత ఏడుపు కొట్టు వీడియోలకు ఎండ్ ఎండ్ అయితే పలికిండు అనమాట. సో ఈరోజు నేను హ్యాపీగా ఉన్నా అని చెప్పేసి వీడియో అయితే పెట్టిండు. నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాడు వీడియో చూసిన తర్వాత. అరే ఫస్ట్ టైం రా నువ్వు ఏడుపు, స్టార్టింగ్లో ఏడుపు ఎండింగ్లో ఏడుపు ఇవ్వకుండా మధ్యలో అసలు ఏడవకుండా వీడియో చేసిందంటే ఇది ఒక్కటేనేమో నిజంగా. అందుకే నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉందని చెప్పా. ఇదన్నమాట సంగతి. సో అయితే కిట్టిగాడు అయితే వాడు వాళ్ళ అన్నం తీసుకోవడానికి హాస్పిటల్కి అయితే వెళ్తున్నా అని చెప్పేసి వీడియో అయితే పెట్టిండు. అది ఎంతవరకు నిజమని మీరు నమ్ముతున్నారు? సో వాడైతే ఈరోజు హాస్పిటల్కి అయితే వెళ్తున్నా, లతని తీసుకొని, మీరు వీడియోలో గమనిస్తే వాడు లతని తీసుకెళ్ళట్లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ తర్వాత ఉండి లాస్ట్లో ఎండింగ్లో ఏమో లతను కూడా తీసుకొని వెళ్తున్నా, పిల్లల్ని చూసుకోవడానికి కాదు కాబట్టి ఇద్దరిని, ఆమెకి ఫుల్గా వామిటింగ్స్ అవుతున్నాయి, చాతన అవ్వట్లేదు అది ఇది అని చెప్పి అన్నాడు. అరే నిన్నైతే మొన్నైతే నువ్వు వీడియోలో అన్నావు కదరా నువ్వు లతకి చాత కావట్లేదు, అసలు లత పరిస్థితి మొత్తానికే బాగలేదు, హాస్పిటల్ పాలైందని చెప్పేసి. నువ్వు తమ్నేల్లో పెట్టిందేమో ఒక పిచ్చిదాని ఫోటో పెట్టి, అసలు అది అసలు అది లతనే నారా గుర్తుపట్ట రాకుండా ఉంది అసలు, నిజంగా అంత ఘోరంగా ఉందన్నమాట. అయితే మళ్ళీ తర్వాత ఉండి లతను తీసుకొని వెళ్తున్నా అని చెప్పేసి అన్నావు. ఏది నమ్మాలరా మేము అసలు, ఏది నమ్మాలి? నీ నువ్వు చెప్పేవే ఫేక్ మాటలు. మరి నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నా అన్నప్పుడు మళ్ళీ హాస్పిటల్ వీడియో కూడా సెండ్ చేయొచ్చు కదా. రేపు రేపు పెడతావా ఇంతకు హాస్పిటల్కి వెళ్తున్నా అని చెప్పినావు ఇంతకు, కానీ హాస్పిటల్ వీడియో అయితే పెడతావా లేదా? అది కూడా అబద్ధమేనా? నువ్వు చెప్పేది అన్నీ అబద్ధాలే. ఓన్లీ వెళ్ళేవి బయ వచ్చేటివి ఏమి ఉండవు, ఓన్లీ ఇంట్లో ఉండే చేస్తావు నువ్వు అది. కానీ ఈరోజు నిజంగా మీ పిల్లల్ని చూస్తే మాత్రం చాలా క్యూట్ అనిపించింది రా బాబోయ్. ఫస్ట్ ఫస్ట్ టైం నువ్వు హ్యాపీగా వీడియో చేసినావు, వాళ్ళ ఫేస్లో కూడా ఒక కళ కనిపించింది నాకు. అదనమాట ఈరోజు వీడియో మాత్రం హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు వాడు బాగా. అంటే మనం అందరం అంటున్నాం కదా ఏడుపు కొట్టు వీడియోలు ఏడుపు కొట్టు వీడియోలు అని చెప్పేసి. సో ఈరోజు నవ్వుతూ వీడియో తీసిండు. ఈ రోజు కూడా మీరు అబ్జర్వ్ చేసిరో లేదో, రెండుసార్లు మా ప్రతి ఎమోషన్ నీతో పంచుకుంటా మీతో పంచుకుంటా అని చెప్పేసి ఈ రోజు కూడా వాడు అంటున్నాడు. వాడు ప్రతి ఎమోషన్ని మాతో పంచుకుంటా అని చెప్పి. అయితే లత ఇంత హ్యాపీగా ఉండడానికి రీజన్ ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? లత వాడు మాట్లాడుతుంటే బాగా అబ్జర్వ్ చేసిరో లేదో గోడకి బాగా అతుక్కుంది, అతుక్కొని బాగా నవ్వుతుంది ఫ్రెండ్స్. పెదాలు అయితే బాగా కదుపుతుంది. మీరు దగ్గర నుంచి చూస్తే కానీ వీడియో అర్థం కాదు, అంటే బాగా అబ్జర్వ్ చేస్తే కానీ అర్థం కాదనమాట. దానికైతే బాగా నవ్వొస్తుంది అనమాట. అన్నం తీసుకొని వస్తాం మేము ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము అని చెప్పగానే, బ్యాగ్ చదరాలని చెప్పగానే దానికైతే బాగా నవ్వు వస్తుంది. ఎందుకంటే వీడు చేసేది ఫేక్ వీడియోలని ఆమెకు తెలుసు కాబట్టి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకే తెలుస్తాయి వాళ్ళ అబద్ధాలు అన్నది. మనం ఎందుకంటే మనం జస్ట్ వీడియో అయితే మాత్రమే చేస్తున్నాం, కానీ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు చేసేది అబద్ధం అని బాగా ఓపెన్గా తెలిసింది బారనగానికి లతకే కాబట్టి. సో లతకు తెలుసు కాబట్టి లత నవ్వుతుంది. బాగా అబ్జర్వ్ చేయండి. వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పినా కూడా నవ్వుతుంది.
సో ఎందుకంటే ప్రెగ్నెన్సీ అయితే లేదు, ఇది మాత్రం క్లారిటీ, హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ అయితే లేదు. మీరు అంటే వాడు చెప్తున్నాడు జస్ట్ ఉంది అది అంటే దానిపైన మూడు నాలుగు వీడియోలు చేసిండు ఇప్పటికి. ప్రెగ్నెన్సీ ఉందా అంటే ఉంది అని మాత్రం చెప్పిండు. తర్వాత మరుసటి రోజు అబార్షన్ అయింది, నా వల్లే ఇలా జరిగింది. అబార్షన్ అని కూడా చెప్పలేదు వాడు, నా వల్లే ఇలా జరిగింది, నా వల్లే వామిటింగ్స్ అవుతున్నాయి, లతకి నా వల్లే ఇట్లా అయింది, నాకు చాలా బాధగా ఉంది అది ఇది అన్నాడు కదా. సో అసలు ఏమైందో చెప్పకుండానే వాడు ఫస్ట్ కడుపు అన్నాడు, తర్వాత ప్రెగ్నెన్సీ ఉందా పోయిందా అన్నది రివీల్ చేయకుండానే వాడు మూడు నాలుగు వీడియోలు పెట్టిండు. సో అక్కడైతే దొరికిపోయిండు వాడు ఫేక్ అని చెప్పేసి. సో ఇంకెన్ని ప్రూఫ్స్ కావాలి మీకు, వాడు చేసేది డ్రామా అని చెప్పి వాడే ఒప్పుకున్నాడు. అది ఇంకొకటి ఏంటి అంటే వాడు వీడియోలో ఒక మాట అంటున్నాడు చూసిరా, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు అని చెప్పేసి. వాడు ఆ మాట ఎందుకన్నాడో మీకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. చాలా మంది ఇట్లా వాడిపైన వీడియోస్ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి చాలా మందికి కూడా బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయి. నా ఒక్క ఛానల్కే కాదు చాలా ఛానల్స్కి అయితే వస్తున్నాయి అనమాట. సో అందుకు వాడు ఈ ఆ కామెంట్స్ అన్ని వాడు చూస్తున్నాడు. యాక్చువల్లీ మన వీడియోస్ అందరివి కూడా మనం ఎవరెవరైతే వాడి మీద వీడియోస్ చేస్తున్నాం వాళ్ళందరివి వాడు చూస్తున్నాడు ఆ వీడియోస్, దాని మీద కమెంట్స్ కూడా చూస్తున్నాడు అని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో వాడి సబ్స్క్రైబర్స్ మనకి కమెంట్స్ అయితే పెడుతున్నారు అనమాట, వాడి గురించి మీకెందుకు, మీ వీడియోలు మీరు చేసుకోండి. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటి అంటే బారన్న గాడికి అయితే పిచ్చి అయితే తగ్గిపోయిందంట ఫ్రెండ్స్ నిజంగా. అందుకే వాడు ఎంత హ్యాపీగా ఉన్నాడు, హాస్పిటల్ నుంచి ఇంటికైతే తీసుకురాబోతున్నాడు అని చెప్పి. అది లతను తీసుకెళ్తున్నాడా లేదా అన్నది కూడా క్లారిటీగా చెప్పలేదు. ఫస్ట్లో ఏమో తీసుకెళ్ళను, వామిటింగ్స్ అవుతున్నాయి, తీసుకెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నా అన్నాడు. మళ్ళీ చివరిలో ఉండేసి తీసుకెళ్తున్నా లతమ్మని కూడా అని చెప్పి అంటున్నాడు వాడు. ఎంత ఫేకో చూసిరా, చూ చూసుకోవడానికి ఎవ్వరు లేరు అన్నాడు. మొన్నేమో అబార్షన్ వీడియోలోనేమో అదే హాస్పిటల్లో ఉంది, ఉన్నారు చూసుకోవడానికి పిల్లల్ని, అందుకే నేను హాస్పిటల్కి వెళ్తున్నా అది ఇది అని చెప్పి అన్నాడు. అది కూడా ఫేకే అనమాట. సో వాడి మాటలు అయితే ఏది నిజం లేదు, అన్ని అబద్ధాలే, సగానికి సగం నైంటీ పర్సెంట్ అయితే ఫేకే వాడు. ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్తున్నా అన్నాడు. రేపు బారణ గారిని అయితే వీడియోలో దిం మనం చూడొచ్చు, బారణ గారిని వీడియోలోకి రేపు దింపుతాడు అనమాట వీడు. అది అందుకే అంత హ్యాపీగా ఉన్నాడు. వాడు ఇంట్లోనే ఉన్నాడు ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళలేదు. వాడికి హోటల్ ఆయుర్వేద హాస్పిటల్ లేదు, ఏం లేదు, అన్ని అబద్ధాలే. అసలు నిజంగా పిచ్చి అంటే ఇంత తొందరగా తగ్గిపోతుందా అసలు? మనం ఇట్లా ఆయుర్వేదిక్ హాస్పిటల్ కానీ ఎర్రగడ్డ హాస్పిటల్ కానీ వెళ్తే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో తగ్గిపోతుందా? వీడు ఇంత తొందరగా తగ్గిపోయింది అని అంటే వీళ్ళకి ఏవైనా సరే వస్తాయి, వెంటనే తగ్గిపోతాయి. లతకి అబార్షన్ అయిందా ఉందా, కడుపు ఉందా పోయిందా అన్నదే అసలు మనకు ఫస్ట్ క్లారిటీ ఇవ్వలేదు వాడు. మళ్ళీ ఇప్పుడు వామిటింగ్స్ అవుతున్నాయి అంటుండు, అంటే ప్రెగ్నెన్సీ ఉందా పోయిందా, నా వల్లే అయింది నా వల్లే అయింది అంటాడు. అసలు అంటే వాడి వల్ల ఏమైంది, వాడి వల్ల ప్రెగ్నెన్సీ ఉందా పోయిందా, వీడు ఏం చేసిండు అసలు, అదే అర్థం కావట్లేదు. వీడు మేజర్ పాయింట్ అయితే మనకి చెప్పట్లేదు ఏంటి అన్నది, అది పెద్ద సస్పెన్స్ అనమాట మనకి. అది ఆ వీడి ఆనందాలని బాధల్ని మాత్రమే మనం చూడాలి, అవి ఏంటో వాడు రివీల్ చేయడం అనమాట. చూస్తూ చూస్తూ ఉండాలి అంతే. అదొకటి. ఇంకా రేపు బారణ గారిని అయితే దింపుతాడు ఫ్రెండ్స్. బారణ గాడు వచ్చిన తర్వాత ఇంకా కలకల్లాడిపోద్దేమో వాళ్ళ ఇల్లు మొత్తం, మామూలుగా కాదు.
వాడు ఎక్కడ ఉండలేదు. ఇంకొకటి ఏంటి అంటే మేజర్ పాయింట్ ఒకటి, లత గోడ కానుకొని ఉండి ఎంత ముసిముసి నవ్వులు నవ్వుతుందో. ఇక్కడ పెదాలు అయితే ఇలా కదుపుతుంది, మీరు అబ్జర్వ్ చేసిరో లేదా వీడియోలో దగ్గర నుంచి బాగా జూమ్లో చూడండి తెలుస్తుంది, బాగా కదుపుతుంది. అంటే మీకు బాగా నవ్వు వస్తుంది, ఆపుకుంటుంది అనమాట. ఆ బ్యాగ్ గురించి ఉండి చెప్తుంటే కూడా అదే బ్యాగ్లో బట్టలు చదరాలి వెళ్ళాలి, ఒకటే ఉంది కొత్త బ్యాగ్ అని చెప్పేసి వాడు ఏదో అంటున్నాడు కదా అనేసరికి ఆ బ్యాగ్ గురించి ఎంతగానో దానికి నవ్వు వస్తుంది. దానికి అక్కడ ఒకటి అర్థమైపోయింది ఫ్రెండ్స్.
నువ్వు లేటనే అంటే.
అయితే మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి దొంగ నాటకాలు ఆడితే ఆడుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి తోడు ఈ బారనగాడు ముగ్గురు కలిసి నాటకాలు అయితే ఆడుతున్నారు. వీళ్ళు చేసేది ఫేక్ కంటెంట్ అని చెప్పేసి వాళ్ళంతటా వాళ్ళే ఒప్పుకున్నారు. నిజంగా దానికి వీడు చెప్పే అబద్ధాలు అన్నిటికీ కలిపి నవ్వు వస్తుంది. ఆ నవ్వుని చాలా వరకు ఆపుకుంటుంది. మీరు దగ్గరగా చూస్తే అబ్జర్వ్ చేస్తే అర్థమైంది. ఎందుకంటే వాడు చేసే ఫేక్ కంటెంట్ అని ఒక దానికి మాత్రమే తెలుసు. వీడు చేసే అబద్ధాలు, వీడు చేసే ఫేక్ వీడియోలు, వీడి ఏడుపు అంతా అబద్ధమే, దానికి ఒక్కదానికి తెలుసు కాబట్టి మన ఎవరికి అంతగా తెలియదు అని వాడు అనుకుంటుండు కాబట్టి సో ఆమెకు మాత్రమే దగ్గర నుంచి చూస్తుంది కాబట్టి బాగా నవ్వు వస్తుంది. సో ఆ నవ్వునైతే ఆపుకుంటుంది. అక్కడ వీడియోలో క్లియర్ కట్గా మనకు అర్థమైపోతుంది. సో రేపైతే బారన్న గాడు దిగుతాడు అనమాట వీడియోలో, మనం చూసుకోవచ్చు. హాహా ఇంకా బారన్న గారిని చూడొచ్చు అనమాట మనస్ఫూర్తిగా. ఎన్ని రోజులైందిరా బారన్న నిన్ను చూడక, నిజంగా బాధ అనిపిస్తుంది నన్ను. రారా నువ్వు వీడియోలో లేకపోతే ఏదో అసలు కళ మిస్ అయిపోయింది నిజంగా. నువ్వు రారా బారన్నగా తొందరగా, నువ్వు హాస్పిటల్ నుంచి తొందరగా వచ్చేసేసరేనా. పొయ్యింది బెట్టరు, వీళ్ళు వచ్చింది బెటర్ అనమాట. జస్ట్ ఇప్పుడు రేపు దిగుతాడు బారన్నగాడు నట్టింట్లో కూర్చొని మళ్ళీ అంటే వాడు మళ్ళీ ఏమన్నాడు తెలుసా, ఈ రోజు హ్యాపీగా ఉన్నాం, రేపు ఉండొచ్చో ఉండకపోవచ్చో తెలియదు అని అన్నాడు. సో రేపు హ్యాపీనెస్ ఉంటుందో మరి లేకపోతే రా బారన్న గారిని డైరెక్ట్ పైకి పోయిండు, హాస్పిటల్ ఇట్లా అయిపోయింది, మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి వీడియో పెడతాడో. సో స్టిల్ వెయిటింగ్ అనమాట రేపటి వీడియో కోసం. సో నిన్నైతే వీడియో పెట్టలేదు, వాడికి ఏం చేయాలో అర్థం కాలేదు, కంటెంట్ తోచలేదు, బాగా ఆలోచించిండు చించిండు చించిండు బారన్న గారిని దింపాలి బరిలోకి అనుకున్నట్టున్నాడు. సో అందుకే ఈరోజు వీడియో అయితే తీసి హాస్పిటల్కి వెళ్ళి అన్నం తొలుకొస్తున్నామని చెప్పి అని అయితే పెట్టిండు వీడియో. సో చూడాలి ఇంకా నెక్స్ట్ రేపు ఏం పెడతాడా అని ఆలోచిస్తున్నా నేను. ఆ అన్నని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన నట్టింట్లో పడుకోబెట్టి మళ్ళీ ఏడ్చుకుంటా వీడియో తీస్తాడా, నవ్వుకుంటా వీడియో తీస్తాడా, ఇదే హ్యాపీనెస్ రేపు కంటిన్యూ అవుతుందా లేదా అన్నది రేపటి వరకు అయితే మనం వేచి చూడాల్సిందే వాడి వీడియోలు. అది మరి లత గురించి ఏమైనా పెడతాడా మొన్న అని నేను అనుకున్నా కదా ఫస్ట్ ఫ్రెండ్స్, మీరు బాగా అబ్జర్వ్ చేసిన లేదని నేను మొన్ననే అన్నా. బారన్న గారిని అయితే పడుకోబెట్టేసిన మొన్నటిదాకా అది అయిపోయింది. ఇప్పుడు కర్రదాన్ని పడుకోబెడితే ఆ మజానే వేరు అన్ననో లేదో ఇట్లా వాడు అబార్షన్ వీడియో అయితే పెట్టిండు, అదే ప్రెగ్నెన్సీ అని చెప్పిండు, హ్యాపీగా ఉంది అని అని అన్నాడు. మళ్ళీ అంతలోపే అబార్షన్ అయిందా లేదో చెప్పకుండానే లతకి ఇట్లా అయిపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి దానికి పడుకోబెట్టి ఆయిల్ పూసి జెండు బాంబులు పూసి ఏడుపు కొట్టు వీడియోలు అయితే పెట్టిండ్రు వాళ్ళు. ఆ పిల్లల్ని పడుకోబెట్టి వీడియోలు అయితే తీసిర్రు. అది ఫేక్ అని చెప్పేసి అక్కడే మనకి ప్రూవ్ అయిపోయింది. సో నెక్స్ట్ రేపు బాలనే కానీ దింపి ఎటువంటి కంటెంట్ చేస్తాడో, ఏడుపు కొట్టు వీడియోలా లేకపోతే సంతోషమైన వీడియోలో చూడాలంటే రేపటి వరకు అయితే వేచి చూడాల్సిందే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ నా వీడియోస్ని అయితే. సో ప్లీజ్ ఇలాగే మీ సపోర్ట్ నా పైన ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇది ఇవాళ వీడియో. Bye bye.